அன்று இவ்வுலகம் அளந்தாய் அடிபோத்தி சென்று இங்கு தென்னிலங்கை செத்தாய் திரள் போத்தி பொன்னச்சகடம் உதத்தாய் புகழ் போத்தி கன்று குணிலா எரிந்தாய் கழல் போத்தி கொன்னு குடையாய் எடுத்தாய் குணம் போத்தி வென்று பகை கெடுக்கும் நின் கையில் வேல் போத்தி என்றென்று உன் சேவகமே ஏத்திப்பறை கொள்வான் இன்று யாம் வந்தோம் இறங்கு ఏలోరియంబావాయ్. ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం. ఈ పాసురం విలక్షణత్వం అండ్రు అని మొదలుపెట్టి ఇండ్రు అనే పదంతో చక్కగా ఆఖరి పాదంలో ప్రారంభమవుతుంది అన్నమాట. ఆనాటి నుంచి ఈనాటి వరకు అని ఎప్పుడు ఎప్పుడు గోదామాత మంగళాశాసనాలు ఏ ఏ ఘట్టాలను తలుచుకొని చేసింది ముందు పాసురార్థం చెప్పేసుకుందాం. అన్రు ఇవ్వలగం అళందాయ్ అడిపోతి, ఆనాడు వామనావతారంలో ఈ ఉలగం ఈ లోకాన్ని అళందాయ్ కొలిచినటువంటి అడియని శ్రీపాదాలకి పోతి మంగళం మంగళము. అది మొదటి మంగళాశాసనం. రెండవది సెండ్రు అంగు తెన్నిలంగై చెత్తాయ్ తిరల్ పోతి, లంకలోకి వెళ్ళి ఇలంగై లంకా ప్రవేశము చేసి రావణ నిర్మూలనము చేసినటువంటి నీ బలానికి ఒక మంగళాశాసనము, రామచంద్రుడిగా నీకొక మంగళాశాసనము. పొన్నచ్చగడం ఉదత్తాయ్ పుగழ்పోతి, అక్కడి నుంచి కృష్ణావతారంలోకి వచ్చేసి శకటాసురుని కాలతన్ని ఒక్కసారిగా అతన్ని పైకి ఎగరకొట్టి అతనికి మోక్షాన్ని ఇచ్చినటువంటి నీ కీర్తికి నేను మంగళాశాసనము చేస్తున్నాను అని మూడోది శకటాసురుణ్ణి తలుచుకుంది. అంటే ఈ మూడు చూడండి, ఒకటి వామనావతారము, ఒకటి రామావతారము, ఒకటి కృష్ణావతారము. మనకి సాధారణంగా కొన్ని అనుమానాలు వస్తుంటాయి. రా గోదాదేవి రంగనాథుణ్ణి పెళ్లి చేసుకుందా, కృష్ణుణ్ణి పెళ్లి చేసుకుందా, మరి వెంకటేశ్వర స్వామిని ఎందుకు ప్రార్థించింది? ఇలాంటి ప్రశ్నలు తరచుగా వింటూ ఉంటాం మనం లోకంలో. అది ఏమిటంటే ఈ సర్వం కూడా శ్రీమన్నారాయణుని యొక్క అవతార విశేషమే అనేటువంటి చెప్పడం. అమ్మ మా తిరువేంగడనుకు వెంకటేశ్వర స్వామికి ఎన్నై విధి ఎన్న ఇమ్మాత్తం, నన్ను సమర్పించుకునేలాంటి మాటని చెప్పమని శ్రీనివాసుణ్ణి తీసుకొచ్చి, కృష్ణుణ్ణి తీసుకొచ్చి, రంగనాథుణ్ణి తీసుకొచ్చింది ప్రార్థనలోనే. అలాగే ఇక్కడ కూడా అటు వామనావతారం తీసుకుందామా, ఇటు శ్రీరామావతారం తీసుకుందామా, ఇటు కృష్ణావతారం తీసుకుందామా, మూడు అవతారాల్లోనూ నీకు దివ్య మంగళాశాసనం ఇస్తున్నాను తండ్రి అని మూడు సార్లు చెప్పిందనమాట.
కండ్రు కుణిలా ఎరి ఎరిందాయ్ కడల్ పోతి. అంతేకాదు, ఒక అందమైన భంగిమ, ఒక కాలు ముందుకు పెట్టి ఓ కాలు వెనక్కి పెట్టి, మన వాళ్ళకి చూడండి ఇప్పట్లో పిల్లలందరికీ అర్థమయ్యే ఫోజులు క్రికెట్లో అయితే బాగా తెలుస్తూ ఉంటాయి. లా పెట్టి విసిరినటువంటి భంగిమ ఎలా ఉంటుందో కృష్ణ పరమాత్మ కూడా ఇలాంటి ఆటలు చాలా ఆడుకున్నాడండి చిన్నప్పుడు. ఏం ఆడుకున్నాడు అంటే, అతన్ని ఎలాగైనా సరే లేకుండా చెయ్యాలి అని రాక్షసులందరూ రకరకాల రూపాల్లో వచ్చారు. అందులో వెలగపండు రూపంగా చెట్టుకి ఒక రాక్షసుడు ఉన్నాడు. వత్సాసురుడు అని చిన్న ఆవుదూడ రూపంగా ఒక రాక్షసుడు వచ్చాడు. గమనించాడు. గమనించి ఒక్కసారి ఈ పాదాలు నాలుగు, వత్సాసురుడి పాదాలు నాలుగు పట్టుకుని ఒక కాలు వెనక్కేసి గిర్రమని తిప్పి ఆ కపిత్థాసురుడికి వేసి కొట్టాడు. ఏకకాలంలో ఇద్దరు రాక్షసులని పైకి పంపించేసినటువంటి, ఆహా ఏం పాద భంగిమయ్యా, ఎంత బాగుందయ్యా ఫోజు, అలా నిలబడ్డం, ఒక కాలు ముందుకి ఒక కాలు వెనక్కి, ఓ చేత్తో ఈ ఆవును తిప్పుతూ తిప్పుతున్నటువంటి భంగిమ అద్భుతం. దానికి నేను నమస్కారము చేస్తూ మంగళాశాసనము చేస్తున్నాను అనేటువంటిది నాలుగుగా చెప్తారు.